మరి ఈరోజు ఎన్నికలు వచ్చినాయి మీకు తెలుసు మున్సిపల్ ఎన్నికలు ఇక్కడ మనకు థర్టీ ఎయిట్ వార్డ్స్ ఉన్నాయి మరి థర్టీ ఎయిట్ వార్డ్స్లో మన క్యాండిడేట్స్కు ముప్పై ఐదు మందికి అధిష్టాన వర్గాల నుంచి మరి మన శకిల్ బాయ్ గారు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ గారు డిఫార్మ్స్ కూడా ఇవ్వడం జరిగింది మరి ఖచ్చితంగా మేము ఏంటంటే ఒక సిస్టమేటిక్గా పోతున్నాం బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఓటు ఒక ఓటు వ్యాధి పోతున్నాం అది ఎవ్రీ వార్డుకు ఇన్ఛార్జిలో కూడా వేసినాం వంద ఓట్లకు ఒక బూత్ కంటి సభ్యులను కూడా వేస్తా ఉన్నాం ఒక్క ఓటు కూడా చెదరకుండా ఎందుకంటే గతంలో మరి తొమ్మిదిన్నర పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి గవర్నమెంట్ ఏం చేసింది ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ చేయండి అవన్నీ డీటెయిల్స్ మేము డోర్ టు డోర్ ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయింది అందరికీ బాగా పడ్డది ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిందో ఆరు గ్యారంటీలు చార్సో ఫీజు హామీలు దాంట్లో ఒక్కటి అంటే ఒక్కటి నెరవేర్చాలి ఒక్కటి నెరవేర్చిండు ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్ అన్నాడు మహిళలకు పురుషుల దగ్గర డబ్బులు వసూలు చేస్తా ఉన్నాడు కాబట్టి ఆయన ఇచ్చిన హామీలు మరి ప్రజలను మోసం చేసిండు ప్రత్యేన నేనేమో రెండు వేల పెన్షన్ గతంలో వస్తే నేను నాలుగు వేలు ఇస్తాను హ్యాండికాప్ట్ వికలాంగులకు దివ్యాంగులకు నాలుగు వేలు ఇస్తే నేను ఆరు వేలు ఇస్తాను రైతు బంధు రైతు భరోసా మరి కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను అట్లాగే మహిళలకు స్కూటీలు కానీ మహిళలకు మరి నెలకు ఇరవై ఐదు వందలు నెలకు ఇవ్వడం కానీ ఇటువంటి ఎన్నో హామీలు ఇచ్చిండు నిరుద్యోగులకు రెండు లక్షలు అన్నాడు గ్యాస్ సిలిండర్ కూడా అన్న అన్ని హామీలు ఉత్తాయి చేసాడు కాబట్టి మరి మేము ఒక్కొక్క మనిషికి ఇప్పుడు పెన్షన్ అంటే ఇరవై ఆరు నెలలు అంటే నాలుగు వేలకు రెండు వేలు ఇస్తే ఇంకా రెండు వేలు బాకీ పడ్డాది యాభై రెండు వేల ఒక్కొక్క వ్యక్తికి బాగా పడుతుంది మేమేమి అంటున్నామంటే మరి కచ్చితంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారంటే తులం బంగారం మీద ఇస్తున్నావు నువ్వు అన్న నుంచి బంగారం ధరనే వెళ్ళిపోయింది ఇలా కనీసం లక్ష అరవై వేలు ఆ తులం బంగారం ఎక్కడ పెట్టినాం షాదీ ముబారక్ ముస్లింస్ కి అయితే ముస్లింస్ కానీ హిందూస్ కానీ గతంలో మేము రంజాన్ గాని క్రిస్మస్ కానీ మరి దసరా కానీ మేము అందరికి పండుగలకు తోపాలు ఇచ్చినాము ముస్లింస్ రంజాన్ ఒక్కొక్క లక్ష రూపాయలు పెట్టి బిందు ఇచ్చినాం బట్టలు ఇచ్చినాం క్రిస్టియన్స్ కు బట్టలు ఇచ్చినాం బిందు ఇచ్చినాం మరి దసరాకు హిందువులకు కూడా చీరల పంపిణీ కూడా చేసినాం ఈ కార్యక్రమాలు ఏమైనాయి రోజు ఒక్కట్లేదు అన్ని రూపమార్పు అన్ని ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చారో అవన్నీ నేను మాప్తా అసలు కేసీఆర్ పెట్టిన స్కీమ్సే పాటు చేస్తానే ఒక్కటే దాంట్లో ఉన్నారు కేసీఆర్ స్కీట్ గతంలో మరి ఆడబిడ్డ కొడితే పదమూడు వేలు మగ బిడ్డ పన్నెండు వేలు మళ్ళా ఇంటి దాకా మరి డెలివరీ అయినా వాళ్ళకు ఇంటి వరకు డోర్ సప్లై వాళ్ళకు డేసీ ఇటువంటి అన్ని స్కీమ్స్ ఏం చేసిన ఒక్కటంటే ఒక్కటి ఈ రెండు సంవత్సరాల నుంచి ఒక్కటి ఏదే ఒక ఫండ్ పెట్టలే నేను చెప్తా ఉన్నా ఇదే బోధన్ బోధన్ మరికి ఏదైతే అంటే మున్సిపల్ ఏరియా గతంలో మేము ఆల్ టుగెదర్ మినిమం వంద కోట్ల ఫండ్ మీరు మీరేం పెట్టారు ఇంతవరకు మాటలు చెప్పడం కానీ చేతలేదు ఒక రూపాయి ఫండ్ పెట్టాలి ముస్లింస్ అయితే మనము ఇమాం మౌజాకు నెలకు ఐదు వేలు ఇచ్చినాం ఇప్పుడు తెలుసుకుంటే కనీసం సంవత్సరం నుంచి అసలు వాళ్ళకి రూపాయి పన్నెండు వేల కోట్లతో ముస్లింస్ కి ఇచ్చిన ఈ పదేళ్ల ఇప్పుడు రూపాయి లేదు అలా ఏడుస్తా ఉన్నారు ముస్లింస్ హిందూ ముస్లింస్ అంతా బాయ్ బాయ్ గంగా జంగా తారిఫ్ మీరేమో కులాల మతాలు పెట్టి రెచ్చగొడతా ఉన్నారు మాదేమో సెక్యులర్ పార్టీ సెక్యులర్ స్టేట్ కాబట్టి అన్ని కులాలు అన్ని మతాలను అందరినీ గౌరవించేది మేము ముస్లింస్ కు ఫీ మెట్రికేషన్ స్కాలర్షిప్ అది ఇబ్బంది పెట్టింది అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది మేము పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చినాం ఇప్పుడు వంట చేసేది అది కూడా బంద్ పెట్టింది ప్రతి ఒక్కటి ఇట్లా మీరు పాఠశాల వేయించుకుంటా బంద్ పెట్టింది హిందువులు ముస్లింలు వేరు కాదా అందరు మన పౌరులే కదా వాళ్ళ కోసం ఇంకో ప్లాట్ మన కోసం ఇంకోటి వెళ్ళదు అందరి శరీరంలో ఒకటే ప్లాట్ వెళ్తారు కాబట్టి అందరి కలుపుకొని పోయి ఖచ్చితంగా కేసీఆర్ గారు గవర్నమెంట్ చాలా మంది ఇప్పుడు కోట్ల మంది ఏదో రౌడీ గుండా ఓటుకు నోటు కేసులు దొరికిన రౌడీ ఈయన ఇత్త ముఖ్యమంత్రి అయిన చెప్పేసి చాలా సర్ప్రైజ్ అవుతున్నారు అయినా కాకుండా నిన్ననే రీసెంట్లీ ఒక కేఎల్ఎస్ఆర్ సంస్థ అయిన బినామీ సంస్థ రేవంత్ రెడ్డి దానికి ఏం లేదు ఆదులేసుకు లేదు ఆరు వేల కోట్ల గవర్నమెంట్ పెట్టుబడి దాన్ని రూపాపడానికి సిట్టు పేరు మీద నాటకాలు ఆడి సిట్టు పేరు మీద ఫస్ట్ హరీష్ రావు పిలిచిండు కేటీఆర్ పిలిచిండు అట్లాగే సంతోషిని పిలిచిండు లాస్ట్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దాంట్లో పిలిచిండు దాంట్లో ఏం లేదు ఈయన రెడ్ ఐట్ గా దొరికిండు ఇలా ఇలాదేం లేదు లివేంజ్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు నేను ఈ మేలు చేస్తా అనేది ఒక్కటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదు కాబట్టి మరి ఖచ్చితంగా ప్రజలందరూ బీఆర్ఎస్ పై చూస్తున్నారు కాబట్టి నేను మీ ద్వారా ఓదంటు ప్రజలందరికీ కోరేది ఏంటంటే కులాలు లేవు మతాలు లేవు అందరు కలిసి ఖచ్చితంగా బీఆర్ఎస్ క్యాండిడేట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో ఆ వార్డులో పెద్ద మెజార్టీ గెలిపించాలని మొత్తం ముప్పై ఎనిమిది వాళ్ళలో పెద్ద మేడతో గెలిపించాలని మీ ద్వారా నేను గోదావరి టౌన్ ప్రజలందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా జై తెలంగాణ